అన్న నమస్తే అన్న అందరికీ. జాన్ డీర్ 5105 అన్న బండి, 40 HP బండి అన్న. ఇది సింగిల్ క్లచ్ ప్లేట్ ఈ బండి. ఇది ఫోర్ వీల్ బండి అన్న. ఫోర్ వీల్ అయితే ఇది ఇచ్చింది, కింద ఇచ్చిండు. ఇది ప్లాస్టిక్, ఇది లోపల రాడ్ ఉంటుంది, ఇది ఆడికి ఈడికి అటాచ్ ఉంటుంది. ఇది గేర్ అయితే ఈడిచ్చిండు అన్న. ఇది మీదికి లేపినప్పుడు పడుతుంది, క్లచ్ పెట్టి లేపాలి. ఇది మళ్ళీ కింది క్లచ్ తొక్కి కిందికంటే ఫోర్ వీల్ ఆఫ్ అవుతుంది అన్న బండి. ఇది పీటీఓ, ఇది పీటీఓ ఎంత ఇచ్చింది? ఇది 540 అన్న, 540. ఇది దీని కెపాసిటీ. చిన్న బండి కాబట్టి ఇంత ఇస్తాడు అన్న దీన్ని. దీనికైతే గుడ్ ఇయర్ టైర్లు వచ్చింది అన్న బండి. 13 ఇంచ్ టైర్, ఇది పెద్ద టైరు. అది కూడా ఇది 8, ఇది 8x18 tyre అన్న. ఇది అయితే 8 నెలలు నడిచింది అన్న. ఇది మొత్తం కలర్ షేడ్ అవుతుంది బండి ఎందుకు అసలు. ఇక మొత్తం ఇక్కడ బురదలో మొన్న అడిగిను కాకపోతే ఇక్కడ మొత్తం షేడ్ అవుతుంది. ఇది అసలు మామూలు పాత బండ్లు వచ్చినట్టు వస్తలేదు అసలు. మొత్తంగా ఎంత గీకినా కానీ పోతలేదు మట్టి. దీని రీడింగ్ ఒకసారి రీడింగ్ చూద్దామన్న ఒకసారి బండిది. ఇది అయితే ఇది ట్యాంక్ అయితే 60 లీటర్లు అన్న. ఇది ట్యాంక్, ఆ డబ్బా కూడా మాదే అన్న. ఇది హైడ్రాలిక్ అయితే ఇది మంచిగా లేతా అన్న జాండీర్లో. ఇది ఒకటి నాకు బాగా నచ్చింది. ఇది మొత్తం మీదికి లేతా అన్న. ఇది ఒడ్లు ఏడ తట్టదు ఇది. అంటే పాత బండ్లకు తడుతాయి ఒడ్లు, కానీ ఇది మొత్తం మీదికి లేతా అన్న. ఇది ఒకటి హైడ్రాలిక్ అయితే మంచిగా. ఇలా ఇది బాగా ఇది కంఫర్ట్ లేదు సీట్ అసలు. ఈ జాండియర్లో ఇటు కూసోరాదు, అటు కూసోరాదు, ఎటు కూసోరాదు. ఆ ట్యాంక్ ఇచ్చిండు, ఇక్కడ సీట్ ఇటు కంఫర్ట్ లేదు. ఇది ఒక్కటైతే నచ్చలేదు. ఇది ఎకరా దాకా కొట్టవచ్చు అన్న. ఇది నంబర్ ప్లేట్ వచ్చింది మాకు మొన్ననే, టీజీ వచ్చింది, కొత్త నంబర్ ప్లేట్ వచ్చింది. ఇది TG 012. అంటే ఫోర్ వీల్ బెటర్, ఫోర్ వీల్ తీసుకుంటే నయం. ఎందుకంటే ఫోర్ వీల్ ఇప్పుడు మనం వరి కోతలప్పుడు కూడా ఏమవుతుందంటే ఇది ట్రాక్ నడుస్తుంది కాబట్టి వడ్లు పరదలు పోసుకొని మళ్ళీ ఎండిన వడ్లు పోసుకుంటే అవుతుంది. ఇది అయితే ఫోర్ వీల్ అయితే ఎంత గానే ఉన్నా కానీ పోతుంది. అంటే దిగాడే టైంలో ఇది కూడా దిగబడుతుంది. ఫోర్ వీల్ దిగబడదని కాదు కానీ ఇది కూడా దిగబడుతుంది, కానీ కొంచెం సేఫ్ అవుతుంది మనకు. ఇప్పుడు ఎంత గానో వడ్లు ఉన్నా కానీ ఫోర్ వీల్ అయితే అట్టిగానే ఎక్కుతుంది. ఇది ఒకటి ఇచ్చిన అనేది దిగబడేటప్పుడు ఇది నొక్కాలి. ఇది అంటే నేను ఎప్పుడు వాళ్ళే నాకు కూడా తెలియదు. మొన్న కాడ బండి దిగబడితే వాళ్ళు వస్తుంది నేను చూసిన, నాకు కూడా తెలియదు అసలు. ఇది దిగబడేటప్పుడు వస్తే రెండు టైర్లు దిగుతాయి అటు ఇవి. దీనికైతే గేర్లు 4 ఇచ్చిండు అన్న. ఇది అయితే కార్ తీరిచ్చింది. ఇది అయితే స్టీరింగ్ అయితే, కానీ ఇది జాండర్లు ఏమున్నా అంటే ఇది స్టీరింగ్ ఆడి తిరుగుతుంది అసలు ఎందుకో ఘోరంగా. మన కేజీలు కొట్టే టైంలో రెండు చేతుల దింపుడు అవుతుంది. ఇది కూడా ఒకటి మైనస్ అయ్యలే జాండియర్లో. ఇది బాగా హార్డ్ ఉన్నది స్టీరింగ్ ఇది. అంటే మిగతా బండ్లు ఏమో కానీ మా పాతది ఉండే ఐచరు, అది మంచి అలగా తిరిగేది. అది ఒక్కటి ఉన్నది అన్నది. ఇది అయితే అలగా. ఒకసారి అయితే మనం అది రీడింగ్ చూద్దాం ఎంత నడిచింది, ఎన్ని గంటలు నడిచింది అని. స్టార్ట్ చేయరా న్యూట్రల్ ఎక్కువ.
ఒకసారి రీడింగ్ చూద్దాం, ఇది ఎంత నడిచింది. ఏడా ఊపిస్తుంది రీడింగ్. లైట్ కొట్టుకుంటున్నారు వీళ్ళే. 34, 34, 34. అన్న ఇది ఫోర్ వీల్ గేరు ఇది ఇచ్చిండు, ఇక్కడ నట్టు ఇచ్చిండు. ఇది నడిచినప్పుడు ఇది తీయాలి. ఇది తీస్తే ఏమైతే ఇట్లా ఎయిర్ పోతుంది. ఎయిరు తీయకపోతే ఇక్కడ ఆయిల్ సీల్ కొట్టేస్తాడు. అంటే ఎప్పుడో తీసింది కావచ్చు మా డాడీ, కానీ మధ్యలో ఇస్తున్నాం మేము కూడా. తీయాలి. ఇది తీసినప్పుడు ఏమైందంటే ఆయిల్ ఎయిర్ పోతుంది అటు, లేకపోతే ఆయిల్ సీల్ కొట్టేస్తుంది అట. షోరూమ్ అయినా చెప్పిండు మాకైతే. అన్న బండి అయితే ఇది పరిస్థితి. 8 నెలల తర్వాత ఇట్లా అవుతున్నది కండిషన్. తీసుకుంటే వాళ్ళు అయితే తీసుకోవచ్చు బండి, బెటరే.